నమస్కారం అంగరంగ వైపు సంబంధించి అధికారంతో మాత్రం పదిహేను తారీఖు హెచ్చరించడం జరిగింది ఈసారి అందరితో భాగస్వామి గంటల నిర్వహించడానికి వచ్చేసినటువంటి మంత్రులు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేష్ గారు దేవాదాయ శాఖ మంత్రి గారికి మరియు హైదరాబాద్ సమావేశం సార్ అన్నట్టుగా మాన్యువల్స్ కూడా ఎక్కడైనా డామేజ్ ఉంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా హాస్పిటల్ అటెండ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు మనం కొత్తగా జాయిన్ అయినటువంటి ఎంబీ గారు కూడా వచ్చారు సో దీనికి సంబంధించి మంచిడ్ సత్ర ప్రతి టెంపుల్స్ తర్వాత మొత్తం కెహెచ్ఎంసీ వాటర్ సాచర్స్ వాటర్ క్వాలిషేట్ కాకుండా ఇతిహాసం జరుగుతుంది సో అక్కడ కూడా మనం అవన్నీ